హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. స్త్రీమూర్తులకి ఇవి చాలా అవసరము. ఇవాళ వీడియోలో ఈ టాపిక్ గురించి తెలుసుకుందాము. 1, స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పు స్పూన్ వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుంది. 2, బయటికి వెళ్లే ముందు ఛాతిపైన చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు. అరికాళ్ళలో కాటుక కానీ కాస్త ఒక డ్రాప్ కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్ళిన చోట నెగిటివ్ పవర్ వెంట రాదు. 4, తలస్నానం చేశాక వారానికి ఒకసారి అయినా తల వెంట్రుకలకి సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్లపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది, అది పోతుంది. 5, అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవటం, దుర్గమ్మ గుడికి వెళ్ళటం, భైరవుణ్ణి తలుచుకొని నమస్కారం చేయడం మంచిది. 6, ఉదయం లేవగానే 21 సార్లు గం గం గణపతియే నమః అని తలుచుకొని పడక దిగాలి. నిత్యం రాత్రి వేళ హనుమాన్ చాలీసా కానీ లేదా 11 సార్లు ఓం నమః శివాయ అని కానీ తలుచుకొని నిద్రపోతే చాలా మంచిదండి. 7, మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేయించుకోవాలి. ఉదాహరణకి వెంకటేశ్వర స్వామి అయితే మీ జన్మ నక్షత్రం రోజు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని రావాలండి. 8, తలకు నూనె పెట్టుకోవడం లేదు. చాలామంది అలా డ్రైగా ఉంచకుండా తలలో ఏదో ఒక చోట చుక్క నూనెైనా రాసుకోవాలి. 9, ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారికి సహాయం కోరకూడదు. 10, పండగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజైనా పాదాలకి పసుపు రాసుకోవాలి. మంగళవారం రోజు మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదండి. 11, కుటుంబ సభ్యులు దగ్గర ఏది దాపరికం ఉండకూడదు. 12, అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికే మోసమండి. ఇవన్నీ పెద్దవాళ్ళు ఆ కాలం నుండి వస్తున్న పద్ధతులు. 13, నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతాల్లో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటాయి కాబట్టి. 14, గోరోజనం వశీకరణకు వాడతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు, తాంత్రికుల నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదండి. 15, చీకటి పడ్డాక ఒంటరిగా బయటికి వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతాల్లో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకొని అస్సలు తిరగకూడదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.